ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. ఇప్పుడు కేటీఆర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ. వినపడుతుందా? వీళ్ళు అడ్డమున్నారు, వీళ్ళే అడ్డమున్నారు. వాళ్ళని జరిపితే వాళ్ళు కెమెరాలు ఎవరు చూపెట్టాలి? మరి మనం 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 మాట్లాడుకుందాం. గౌరవనీయులు పెద్దలు, మీరు మొన్ననే గెలిపించిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే సోదరులు మర్రి రాజశేఖర రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు, మరి ఈరోజు మీ అందరి దగ్గరికి మీ ఆశీర్వాదం కోసం, మీ దీవెన కోసం, మీ మద్దతు కోసం విచ్చేసిన మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, మరి మీ అందరికీ ఆప్తులు, సోషల్ మీడియా సూపర్ స్టార్ గౌరవనీయులు మాజీ మంత్రి అన్న మల్లన్న గారికి, అదేవిధంగా సోదరులు నందికంటి శ్రీధర్ గారు, గౌరవనీయులైన మా సీనియర్ నాయకులు పెద్దలు బద్దం పరశురామ్ రెడ్డి గారు, మా అల్వాల్ కార్పొరేటర్ సోదరి చింతల విజయశాంతి శ్రీనివాస్ రెడ్డి గారు, గౌరవనీయులు సోదరి సబితా కిషోర్ గారు, అదేవిధంగా సోదరి మీనా ఉపేందర్ రెడ్డి గారు, సోదరి సునీత రాము యాదవ్ గారు, ఇంకా అంటే మట్ల ఇక మనోళ్ళు బలవంతంగా అని పేర్లు తెప్పించినట్టున్నారు వేదిక మీద. వేదిక మీద ఉన్న సీనియర్ నాయకులకు, డివిజన్ అధ్యక్షులకు, పరమేష్కు, ఇగో ఈ చిన్నోనికి కూడా పేరు పేరున అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. హృదయపూర్వకంగా మీ అందరికీ, మా తమ్ముళ్లకు, చెల్లెళ్ళు వాళ్ళు కనబడతలేరు, ఓన్లీ మా తమ్ముళ్ళే కనబడుతున్నారు. మా తమ్ముళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. మే పదమూడు నాడు ఎలక్షన్లు ఉన్నాయి, తెలుసా లేదా? తెలుసా? లాంగ్ వీకెండ్ కూడా ఉంది, తెలుసా? జంపా మరి? జంపా ఉంటారా? ఉంటారా? పక్కానా? నమ్మొచ్చా? నాకు డౌటే. నాలుగు రోజులు హాలిడేస్ ఉన్నాయి వరుసగా. నాకు తెలిసి వీళ్ళు అటో ఇటో పోయే బ్యాచ్ ఉంటారా? ఏ గుర్తు మనది? పక్కానా? మన రాజశేఖర్ కోటేసిండ్రా? అరే మీరు కాదురా భయ్, వాళ్ళు. రాజశేఖర్ కోటేసిండ్రా మొన్న? కేసీఆర్ గారు కోటేసిండ్రా? ఎట్లుంది మరి కాంగ్రెస్ ప్రభుత్వం?
బాలేదా? కరెంటు పోతుందా? కరెంటు పోతుందా రోజు? ఆరు గ్యారంటీలు ఏంటో తెలుసా మీకు? ఆరు గ్యారంటీలు అంటే ఏంటంటే, ఒక గ్యారంటీ ఇన్వర్టరు, రెండో గ్యారంటీ జనరేటరు, మూడో గ్యారంటీ క్యాండిల్ లైట్లు, నాలుగో గ్యారంటీ టార్చ్ లైటు, ఐదో గ్యారంటీ పవర్ బ్యాంకు, ఆరో గ్యారంటీ ఛార్జింగ్ బల్బు. ఇవన్నీ పెట్టుకుంటేనే కాంగ్రెస్ ఉంటే కరెంట్ ఉండదు, కాంగ్రెస్ ఉంటే కరెంటు ఉండదు అనే మాట పదే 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 ఐదు నెలలు మొత్తం ఆనాడు ఐదు నెలల కిందట ఎలక్షన్లో చెప్పినాం. మీరు నమ్మిండ్రు, ఓటేసిండ్రు. హైదరాబాద్ లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ కి ఇవ్వకుండా అన్ని సీట్లు కేసీఆర్ గారికి ఇచ్చినందుకు ముందుగా మీ అందరికీ నా శిరస్సు వంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు. అందులో ముఖ్యంగా మల్కాజ్గిరిలో రాజశేఖర రెడ్డి గారికి యాభై వేల ఓట్ల మెజారిటీ ఇచ్చినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం. మరి ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. పార్లమెంట్ ఎలక్షన్ రాగానే కొంతమంది మాట్లాడతారు, ఏమని? అన్నా పార్లమెంట్ కదా, ఇట్లా బీఆర్ఎస్ పాత్ర ఏముంటది, బీఆర్ఎస్ ఎందుకు ఓటేయాలి అని మాట్లాడతారు. ఎందుకు ఉండాలి బీఆర్ఎస్ ఎంపీలు అని మాట్లాడతారు. మీకు ఒక నాలుగైదు కారణాలు నేను చెప్తాను ఎందుకు ఉండాలి అని. మొట్టమొదటిది, కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ అనే పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు సార్ ఒక మాట అన్నారు, మన తెలంగాణను మనం సాధించుకోవాలంటే, మన రాష్ట్రం మనం తెచ్చుకోవాలంటే పార్లమెంట్లో మనం శాసించే పరిస్థితి ఉండాలి, మనం కొట్లాడి తెలంగాణ తెచ్చుకోవాలి, కాబట్టి మీరు నాకు ఎంపీలు గెలిపియండి అన్నారు. కేసీఆర్ ఆ మాట అనగానే ఆ రోజున్న రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, కేసీఆర్ గారి పార్టీ ఒకవేళ తెలంగాణలోని అన్ని సీట్లు గెలిచినా, పదిహేడుకు పదిహేడు గెలిచినా, ఢిల్లీలో బిల్లు పాస్ కావాలంటే పార్లమెంట్లో రెండు వందల డెబ్బై రెండు మంది మద్దతు ఉండాలి కదా, మరి ఎట్లా చేస్తాడు కేసీఆర్ తెలంగాణ అని చెప్పి ఆ రోజు హేళన చేసుకుంటా, ఇన్సల్ట్ చేసుకుంటా మాట్లాడింది. కానీ ఏం జరిగింది మరి? రెండు వేల నాలుగులో ఆనాడు ఐదుగురు ఎంపీలు గెలిచినాం మనం. కానీ ఈ ఐదుగురు ఎంపీలతోనే పంచపాండవుల్లాగా కేసీఆర్ ఢిల్లీకి పోయిండు, ముప్పై రెండు పార్టీలను ఒప్పించిండు. ఒప్పించి మెప్పించి రాశి కంటే వాసి ముఖ్యమని, మంది ఎంతమంది కాదు, ఎంతమంది అన్నది కాదు, ఒప్పించే దమ్ముందా లేదా అని చెప్పి రెండు వందల డెబ్బై